ఒక చిన్న ఊరిలో పూలు, పచ్చని చెట్లు, పక్షుల కిలకిలలు ఉన్న చోట మాయా అనే ఎనిమిది ఏళ్ల చిన్న పాప ఉండేది. మాయా చాలా తెలివైనది, జాగ్రత్తగలది. కాని కొంచెం ఒంటరిగా ఉండేది. రోజంతా గదిలో కూర్చుని పుస్తకాలు చదివి ఊహల్లో తేలుతూ గడిపేది. ఒక రాత్రి మాయా తన చిన్న కిటికీ దగ్గర కూర్చుని ఆకాశంలో తారలను చూస్తూ ఉండగా ఒక నీలి కాంతి మెరిసింది. అది కిటికీ దగ్గరికి వచ్చి చిన్న ఒక వింత జీవి బయటకు దొరికింది. మాయా ఆశ్చర్యపోయింది. ఆ జీవి ఏ జంతువు కాదు, ఏ మానవుడూ కాదు. అది Bloopi. Bloopi శరీరం నీలిరంగులో మెరిసేది. చేతుల్లో చిన్న చిన్న పువ్వులు ఉండేవి. చుట్టూ మాయాజాలం లాంటి ప్రకాశం ఉంది. మాయా మొదట భయపడి వెనక్కి తరిగింది. కాని Bloopi నవ్వుతూ ఒక పువ్వును మాయా చేతిలో పెట్టాడు. ఆ పువ్వు వెలిగిన వెంటనే మాయా గుండెలో చిన్న సంతోషం నిండింది. నువ్వెవరు? మాయా అడిగింది. నేను Bloopi, అతను చెప్పాడు. నేను మా గ్రహం నుండి వచ్చాను. నా దగ్గర కొన్ని మాయాజాల పువ్వులు ఉన్నాయి. వాటితో బాధలో ఉన్నవారికి, జంతువులకు సహాయం చేస్తాను. మాయా నవ్వి, అయితే నువ్వు నా స్నేహితుడివి కదా అని చెప్పింది. ఆ రోజు నుండి మాయా, Bloopi విడదీయలేని స్నేహితులయ్యారు. Bloopi తన మాయాజాలంతో మాయాకు అద్భుతమైన అనుభూతులు చూపించేవాడు. మాయా ప్రతిరోజూ కొత్త సాహసాల కోసం ఎదురుచూసేది. ఒక సాయంత్రం Bloopi మాయా దగ్గరికి వచ్చి, మాయా, నీ ఊరికి దగ్గర ఒక అడవి ఉంది. ఆ అడవిలో జంతువులు కష్టంలో ఉన్నాయి. మనం వెళ్ళి వారిని సహాయం చేద్దాం అని చెప్పాడు. మాయా సంతోషంగా అంగీకరించింది. మనం వెళ్దాం Bloopi. జంతువులు సహాయం కావాలి కదా. అలా మాయా, Bloopi అడవి వైపు అడుగుపెట్టారు. అడవి లోపల పచ్చని చెట్లు, గాలిగుండా తేలే పువ్వుల సువాసన, పక్షుల గానాలు మాయాకు కొత్త, అద్భుత ప్రపంచం అనిపించింది. కొద్ది దూరంలో ఒక చిన్న తెల్ల కుందేలు చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ కనిపించింది. మాయా అడిగింది, చిన్నా, ఏమైంది? చిన్న కుందేలు చెప్పింది, చెరువు ఎండిపోయింది. మేమంతా దాహంతో కష్టపడుతున్నాం. మాయా, Bloopi సహాయంతో పువ్వులను ఉపయోగించి చెరువును నింపారు. జంతువులు ఆనందంగా నీరు తాగారు, పక్షులు గాల్లో ఎగిరి పాటపాడాయి. మాయా తెలుసుకుంది, చిన్న సహాయం కూడా పెద్ద ఆనందం తీసుకురావచ్చని. తర్వాత పెద్ద కోతి పండ్లను దొంగిలించడం మొదలుపెట్టింది. Bloopi మాయాజాలం చూపించి కోతిని నవ్వించి, కోతి సిగ్గుపడి పండ్లను తిరిగి ఇచ్చింది.
మాయా, బ్లూపీ మరియు జంతువుల మధ్య స్నేహం పెరిగింది. అడవిలో ఆనందం వ్యాప్తి చెందింది. తరువాత మాయా, బ్లూపీ అడవి లోతుల్లోకి వెళ్లారు. అక్కడ ఒక పెద్ద సింహం గాయపడినట్లు పడింది. మాయా కొంచెం భయపడింది. కాని బ్లూపీ మాయాజాల పువ్వుతో సింహం గాయం సరిచేశాడు. సింహం ధన్యవాదాలు చెప్పి మాయా, బ్లూపీ పక్కన నిలిచింది. కొద్ది తర్వాత గుహలో భయంకర శబ్దం వినిపించింది. మాయా అడిగింది, ఇది ఏమిటి? బ్లూపీ చెప్పాడు, ఇక్కడ ఒక రాక్షస పాము ఉంది. అది జంతువులను భయపెడుతుంది. మనం జాగ్రత్తగా వెళ్ళాలి. మాయా, బ్లూపీ, సింహం గుహ దగ్గరికి చేరారు. పెద్ద, నల్ల కళ్ళు, పొగ ఊపే పాము భయంకరంగా ఉంది. కాని మాయా ధైర్యంగా ముందుకు వెళ్లి తన చేతిలో స్నేహం, ధైర్యం పువ్వుని చూపించింది. పాము కొద్దిగా వెనక్కి తగ్గి, చీకటి కరిగి, చిన్న సున్నితమైన జీవిగా మారింది. జంతువులందరూ బయటకు దూకి, పక్షులు ఎగిరి, కుందేళ్లు దూకుతూ ఆనందం జరుపుకున్నారు. మాయా, బ్లూపీ, సింహం అడవి లోపల ప్రతి జంతువుకు సహాయం చేసి ఆనందం, స్నేహం, ధైర్యం చూపించారు. మాయా గుండెలో ఒక కొత్త భావన వచ్చింది. మనలో ఉన్న ధైర్యం, స్నేహం, దయ ఏ సమస్యనైనా జయించగలవు. ఆ రోజు తర్వాత మాయా, బ్లూపీ తరచూ అడవి లోపలికి వెళ్లి జంతువులను చూశారు. అడవి ఎప్పుడూ సంతోషంతో, స్నేహంతో నిండిపోయింది.